YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. పెద్ద బాక్స్ వేసుకుని కూర్చున్నాను అంటే అర్థమైపోయి ఉంటుంది, మళ్ళీ చీరలు వేసుకుని వస్తాను ఎందుకు రాధమ్మ వచ్చేసింది అని. అవునండి, కంచి నుండి పార్సల్ వచ్చింది. ఆ సరదాగా మీకు మొన్న వీడియోలాగే చూపిస్తాను. అందులో కూడా అందరూ చీరలు చాలా బాగున్నాయని చెప్పారు కదా, నాకు ఎంకరేజ్మెంట్ కింద ఉంది. సో ఈ చీరలు మాత్రం ఇంకా ఆప్షన్ లేదు, ఇవన్నీ ఉంచుకోవాల్సిందే. తక్కువ రేటు కాబట్టి నేను మ్యాక్సిమమ్ అందరూ పింక్ ఎందుకు అని అడిగారు కదండి. ఆ నలుగురు ఐదుగురు తీసుకుంటారు, ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్క పింక్ వెళ్తుంది కదా. ఆ ఎప్పుడైనా సరే నేను ఇప్పటి వరకు ఎలా కొన్నానంటే, నా దగ్గర లేని చీర ఉన్న చీర కలర్స్ అలా చూసుకుంటూ కొన్నా కూడా ఒక్కొక్క చీర రెండు మూడు ఒకే కలర్ అయిపోవడం, ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో అలా దాచిపెట్టి, ఆ అమ్మ కట్టిన చీరలు కదా అందరూ మెయింటైన్ చేయగలరా లేదని భయం, అక్కడికి పదిసార్లు చెప్పి మా వాళ్ళకి ఇచ్చి అలాగా చేశాను. ఇప్పుడు అమ్మ చూపించిన దారి అనుకుంటున్నానండి నేను ఈ చీరలన్నీ. ఆ అమ్మవారి ప్రసాదాలు, అమ్మ అనుగ్రహం ఉన్న వాళ్ళకి అందరికీ లైన్గా వెళ్తా ఉన్నాయి. సో ఇప్పుడు కూడా మొన్న చెప్పాను కదా, ఆ చీరలు ఓపెన్ చేసి సరదాగా చూపిద్దామన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చానండి. ఇది నేను ఓపెన్ చేయడం కష్టమేనేమో, ట్రై చేస్తా. ఇలాంటి పనులన్నీ కష్టం రాధమ్మకి, అన్నీ చేసి పెట్టేస్తే ఎవరో ఒకరు అలా స్పూన్ ఫీడింగ్ మాట. చిన్నప్పటి నుంచి మా అమ్మలు, పెద్ద అయిన తర్వాత డాక్టర్ గారు, ఆ తర్వాత మా పిల్లలు అందరూ సపోర్టే నాకు. నేను ఇంకొకటండి, శ్రీ విద్యోపాసకుల కోసం అంటే ఎస్పెషల్లీ అమ్మవారి భక్తుల కోసం నేను ఒక ముందు నా చేతికి బిల్లే వచ్చింది. శ్రీ విద్యోపాసకుల కోసం నేను ఓన్లీ అమ్మవారి ప్రసాదాలు చేస్తానని ఇదివరకు కూడా చెప్పాను కదా, ఆ వీడియోలు కూడా తొందరలోనే రిలీజ్ చేస్తానండి. దాంతోపాటుగా మన అష్టోత్తర నామాలు అయితే బాగా క్లిక్ అయినాయి. దగ్గర దగ్గరగా నేను వంద మంది చూస్తారనుకున్నవి వెయ్యి మంది దగ్గర దగ్గరగా చూస్తున్నారు. అమ్మ మరి ఎవరెవరికి వినిపిస్తున్నారో తెలియదు కదా. మొత్తానికి పార్సిల్ పీకేసి పాకం పట్టేసి కంచి నుంచి వచ్చిన చీరలతో మీ ముందుకు వచ్చిన రాధమ్మ. చూసారా, బాగున్నాయి కదా ఈ sarees. ఫైవ్ హండ్రెడ్ చూడకుండా చెప్పేస్తాను, నెగ్లిజెన్స్ ఫైవ్ హండ్రెడ్. అందరికీ అమ్మ చీరలు ఇవ్వాలన్న దీంతో అండి కొనుక్కొచ్చాను. ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఇంకో వన్ హండ్రెడ్ మీరు ఎక్స్ట్రా వెయ్యాలి చీరలు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు. నేను అందరికీ చెప్పడం మర్చిపోతున్నాను, పడిన రేట్కి ఇంకొక వంద రూపాయలు వేస్తే నాకు ఛార్జెస్ వస్తాయి. కొంతమంది నేను చెప్పకుండా వేసేస్తున్నారు. ఇవి టూ కలర్సే తీసుకున్నానండి. ఎలా ఉంటుందో తెలియదు కదా మనకి. సో చీరలు చూపించేస్తున్నా, రేట్లు చెప్పను, రేట్లు చెప్పను. <laughs> అన్ని ఫైవ్ ఫైవ్ థౌసండ్ అండి, ఫైవ్ థౌసండ్ బిలో అన్ని five thousand five thousand five thousand five hundred నుంచి ఫైవ్ థౌసండ్ వరకు. ఇవి Kanchi cottons, Kanchi cottons double borders. ఇంక అసలు ఇవి చూడక్కర్లేదండి ఇవి, కానీ రేట్లు పెరిగినాయి అన్ ఈసారి. ఇవన్నీ నేను చాలా తక్కువ కొనేదాన్ని, ఇప్పుడు మాత్రం థౌజండ్కి వెళ్ళిపోయినాయి, దాటేసినాయి. ఇదొక కలరు, ఇదొక కలరు, సరదాగా చూపిస్తున్నాను కదా, కవర్స్ కూడా తీయట్లేదా. ఇవి పింక్ బోర్డర్తో మస్టర్డ్ ఎల్లో కింద వస్తుందండి. ఇది మ్యాంగో ఎల్లో, మ్యాంగో ఎల్లోతో గ్రీన్ బోర్డర్. కాటన్స్ ఒక నాలుగు sarees వచ్చినాయి. ఒక్కొక్కసారి సెలెక్షన్ నాకు ఇవ్వట్లేదమ్మా, ఇది లేటెస్ట్ అమ్మా అని చెప్పి వాళ్ళే ఇచ్చేస్తున్నారు. ఇదొకటండి, ఇది కొంచెం రేట్ ఎక్కువ ఉంటుందేమో. ఈ మనకి వీటి అడ్వాంటేజ్ ఏంటంటే బోర్డర్స్ చిన్నవి వచ్చినవి, బ్లౌజు సెపరేట్గా ఇప్పుడు ఇందులోనే కలిపి ఉంటుంది కాబట్టి మడి చీరల కింద కట్టుకోవడానికి బాగా యూస్ఫుల్గా ఉంటున్నాయండి. కానీ పెద్ద బోర్డర్స్ బాగుంటాయి కదా హాసిని కట్టడానికని నేను విత్ బ్లౌజులు ఇవి పెద్ద బోర్డర్స్ ప్రిఫర్ చేస్తాను. ఇందులో కూడా ఒక్కొక్కటి పళ్ళు బ్లౌజ్ ఉన్నా లేకపోయినా ఒక్కొక్కసారి బోర్డర్ కింద వచ్చినట్టు పైన రావటం లేదండి, అది కొంచెం చూసుకోవాలి. ఒక్కొక్కసారి కొంచెం ఇబ్బంది పడుతున్నాను. చూడండి అసలు ఎంత బాగున్నాయో చీరలు. నేను కూడా బిజినెస్ చేసేస్తానండి, ఎవరు పెట్టారు కామెంట్ తొందరలోనే బిజినెస్లో దిగిపోతుంది రాదమ్మా అని. నిజమే, నాకు కూడా చేసేయాలనిపిస్తుంది, ఇన్ని చీరలు చూస్తే కొనేయాలనిపిస్తుంది, కానీ డబ్బులు సరిపోవు కదా. ఎక్కువ మాట్లాడేస్తానండి నేను. ఇది కళ్ళు లేకపోతే కష్టం. పదిహేను వందలు బాగుంది కదా చీర. ఇప్పి చూపిస్తాను, మొన్న వీడియోలో చూపించలేదు కదా. ఇది కాపర్ జరీ వచ్చిందండి, పట్టు పైనేమో చిన్న బోర్డర్ వచ్చింది, కిందేమో పెద్ద బోర్డర్ వచ్చింది. పళ్ళు ఏమో బ్లూ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది. బాగుంది, చాలా బాగుంది చీర. కంచి నుంచి వచ్చిన చీరలండి ఇక్కడెక్కడా కూడా మనకి దొరకట్లేదండి. ధర్మవరం నుంచి వచ్చిన చీరలు kanchipattu చీరలు అని అమ్ముతున్నారు. చిన్న వేరియేషన్ ఉంటుంది, అది బాగా కొనే వాళ్ళకి తెలుస్తుంది. రాధమ్మ అమ్మ కొని కొన్ని కొన్ని అలవాటు అయిపోయింది కదా, అందుకని పర్ఫెక్ట్గా చెప్పేస్తున్నాను మీకు, ఇంక డౌట్ పడక్కర్లేదు. ఇదిగో రెండు వేల రెండు వందలు అలా పడతాయండి ఇవన్నీ. బాగుంది కదా. రెండు వైపులా ఒకే బోర్డర్ వచ్చింది. పళ్ళు ఏమో ఇప్పుడు చూపించేస్తున్నాను కదా, అమ్మకు కట్టిన తర్వాత మడత మీద చూపించేస్తాను మీకు, అప్పుడు మొత్తం ఇంత విప్పకుండా చూపిస్తాను. ఇది పళ్ళు, బ్లౌజ్ ఏమో ప్లెయిన్ ఇచ్చి ఉంటాడు, రన్నింగ్ ఇచ్చారు మరి ప్లెయిన్ అండి. ఇదిగో బ్లౌజ్.
ఇవన్నీ టూ థౌజండే పడతాయి అనుకుంటున్నాను నేను. టూ థౌజండ్, ఇది ఫిఫ్టీన్ హండ్రెడే పడుతుందండి. బాగుందా? ఇంకా అది కాపర్ జరీ వచ్చినాయి. ఇందులో కొంచెం కొంచెం వేరియేషన్స్ ఉన్నాయి. థౌజండ్ నుంచి ఉన్నాయండి రేట్లు ఇవన్నీ. థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు, two thousand three hundred three thousand కూడా ఉన్నాయి. నేను అటు ఇటు కాకుండా తీసుకున్నాను. ఇది కూడా ఇందాక చూపించిన శారీనే. చీరలు చూసేసరికి ఎక్కడ లేని వెలుగు వచ్చేస్తుంది నా మొహంలో. ఈ మధ్య కట్టుకోవాలని ఇంట్రెస్ట్ కంటే చూసి ఆ హాసిని కట్టాలని ఇంట్రెస్టే ఎక్కువైపోయిందండి. ఇది కూడా చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్కి సల్ఫర్ బ్లూ బోర్డర్స్ అండి, రెండు బోర్డర్సే. మా జనరల్గా ఇది పళ్ళు కూడా సల్ఫర్ బ్లూ వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుందండి. ఇంకో అసలు నిజంగా అమ్మాలంటే ఇవి ఎంత కష్టపడి మళ్ళీ మడతలు పెట్టాలో అనిపిస్తుంది నాకైతేనే కదా. అమ్ ఇవి మళ్ళీ ఎవరు ముట్టుకోకూడదు, నేనే ముట్టుకోవాలి, ఎవరిని ముట్టుకోనివ్వను కట్టి వరకు అమ్మకి. సో ఓపెన్ చేసేస్తే మళ్ళీ మడత పెట్టడం కష్టమవుతే ఇబ్బంది పడతానని మీకు సరిగ్గా చూపించలేకపోతున్నాను. ఇది రామనీలంకి పింక్ కలర్ బార్డర్, ఇదే పళ్ళు వస్తుందండి, ఇదే బ్లౌజ్ వస్తుంది. ఆల్రెడీ ఇందాక ఓపెన్ చేశాను కదా అవి. ఇవి ఫైవ్ థౌజండ్ పడతాయండి. ఇవి అంటే ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్, నేను ఫైవ్ థౌజండ్ వేస్తున్నాను, ఎందుకంటే ఛార్జెస్ నేను పడిన రేట్లకి ఇస్తున్నట్లు లెక్క. ఎందుకంటే ఇవి మీరు కొనుక్కోవాలంటే టెన్ థౌజండ్ ఖచ్చితంగా ఉంటాయండి మార్కెట్లో. మీరు ఎవరి దగ్గర కొన్నా కూడా మినిమం సెవెన్ థౌజండ్ తక్కువైతే చీర రాదు. మీరు చాలా తక్కువకి కొనుక్కున్నట్టు అమ్మవారి ప్రసాదం మీకు వచ్చినట్టు. సో ఇంక అనుమానం లేదు, అమ్మ మీద అమ్మ చీరలు కట్టుకోవాలనుకున్న వాళ్ళు అసలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. ఈ రేటుకి మీకు మార్కెట్లో రావు కాబట్టి. ఇది కూడా ప్యారెట్ గ్రీన్కి సల్ఫర్ బ్లూ అండి, ఇందాక చూపించాను కదా. ఈ రెండు ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగానే ఉన్నాయి. Five thousand five thousand range అండి ఇవి. ఇది కూడా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగ, అదే ఫైవ్ థౌజండ్ బిలో అండి. ఇంక రేట్లు చెప్పనంటూనే రేట్లు చెప్తున్నాను. ఇది కూడా పింక్, డార్క్ పింక్, పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ప్లెయిన్ పింక్ వస్తుందండి. ఇది చాలా బాగుంది. మ్యాంగో ఎల్లో, ఇది చక్కటి మ్యాంగో ఎల్లోకి పింక్ కిందే వస్తుంది. ఇది రాణి పింక్, ఉల్లిపాయ కలర్ వస్తుంది కదా, ఆనియన్ పింక్ కిందే వచ్చిందండి. ఇది చాలా బాగుంది. ఇది విప్పితే చాలా అందం వస్తాయండి.
ఇది ఒక కలర్. ఇది సేమ్ జస్ట్ చిన్న లైట్ వేరియేషన్ డార్క్ ఇచ్చాడు. ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో, ఎల్లోకి కొంచెం రెడ్డిష్ పింక్ రెడ్డో తెలియనట్టు వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. పైన పైన చిన్న బోర్డర్ ఇచ్చండి, కింద పెద్ద బోర్డర్ ఇచ్చాడు. బాగుంది కదా. ఇవి మనకి కంచి నుంచి వచ్చిన పార్సల్లో వచ్చిన చీరలు. సరదాగా చూసి ఎంజాయ్ చేసి ఉంటారు, అందరికీ నచ్చుంటాయి. దీనికి కూడా ఖచ్చితంగా బాగున్నాయో బాగాలేదో ఈసారి నుంచి ఇలా ఫాలో అవ్వచ్చో అవ్వకూడదో చెప్తే నేను మళ్ళీ ఏమైనా మార్పులు చేర్పులు చేసుకోవాల్సి వస్తే చేసుకుంటాను. ఖచ్చితంగా ఇవి మాత్రం తక్కువ రేట్లో చీరలు అమ్మవారికి కట్టి ఇవ్వండి అని నాకు చాలా మంది ఒక పది పదిహేను మంది దాకా పర్సనల్గా నాకు అసలు ఈసారైనా దొరుకుతుందా లేమ్మా లేదమ్మా అని కూడా అడుగుతున్నారని కేవలం భక్తుల కోసం మాత్రమే తెప్పించిన చీరలు. కానీ ఇంత పెట్టుబడి నేను పెట్టి పంపించలేను కాబట్టి డబ్బులు తీసుకుని పంపిస్తానని తెలియచేస్తూ ఇప్పటి వరకు చీరలు చూస్తాం కదండి. ఒక రెండు మాటలు అమ్మ గురించి చెప్పాలనిపించి చెప్తున్నానండి. ఈ మధ్య నాకు కొంచెం వీడియోస్లో ఒక రెండు మూడు వీడియోస్లో అనుకోకుండా చూశాను, ఇత్తడి విగ్రహాలు అవి పెట్టుకునే దగ్గర దేవుడి మందిరంలో అలంకారాల కోసం పా ఏంటి ఆవు బొమ్మ దూడ పెట్టుకోండి, ఇవి పెట్టుకుంటే మంచిది. ఇవన్నీ ఎందుకని ఇలాంటి ప్రచారాలు వచ్చేసినాయో నాకు తెలియదు. కానీ నిజానికి మీరు ఆ డబ్బులు ఖర్చు పెట్టి డబ్బులు ఉంటే నిజంగా ఎక్కడైనా గోశాలలు ఉంటే పట్టుకెళ్ళి ఆ డబ్బులు పట్టుకెళ్ళి ఆ ఆవుకు అన్నం పెట్టారనుకో, ఏదో గ్రాసం ఇచ్చారనుకోండి, గడ్డి కానీ ఏవైనా ఫుడ్ ఫుడ్ అది ఫలితం వస్తుందండి, పుణ్యం వస్తుంది. ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని ఆవును పూజించమంటున్నారు తప్పితే ఆవు బొమ్మను పట్టుకొచ్చుకుని పెట్టుకుంటే మనకి ఆ ఫలితాలు రావండి. అది కొంచెం అలంకారాలకి వాటికి ప్రాధాన్యత పెరిగిపోయిన ప్రస్తుత తరుణంలో అండి ఎందుకు అనవసరమైన ఆర్భాటాలకి అది వెళ్ళొద్దని చెప్పేసి నేను తెలియచేస్తున్నాను. నిజంగా అమ్మని చేరుకోవాలి, అమ్మని తెలుసుకోవాలి అనుకుంటే తక్కువగా ఇప్పుడు మీరు ఈ ఫోటోలు పెట్టి అలంకారాలు చేసి ఎంత అందంగా చేసుకుని ఇవన్నీ చేసుకుని ఫోటోలు తీసుకుని నేను అందరికీ చూపించుకోవాలని నేనే ప్రయత్నం చేస్తున్నాను అనుకో, దానికి అర్థం ఏంటి? నాకు భక్తి కంటే నన్ను అందరూ చూసి పొగుడుతున్నారా లేదా అన్న దాని మీద శ్రద్ధ ఉన్నట్టు కదా. మనం వాటి కోసం ప్రాకులాడొద్దండి. కేవలం అమ్మ తత్వాన్ని తెలుసుకుంటూ అమ్మని చేరుకోవడం కోసం ప్రయత్నించాలంటే మీకు కావలసినవన్నీ బాహ్యార్భాటాలు కాదు, అంతరంగిక పరిశుభ్రత అన్న విషయం మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి అని చెప్పేసి తెలియచేయాలని నేను అనుకుంటున్నానండి. దానికి తోడు మంత్రం మంత్రాధిష్టాన దేవతల గురించి శ్రీచక్రాలు ఎక్కడ దొరుకుతాయి అని నాకు ఎవరో ఇద్దరు ముగ్గురు ద్వారా తెలిసింది. పెంచేసుకుందామా, అవి కొనేసుకుందామా, అవి తెచ్చుకుని పెట్టేసుకుందామా అన్న తపన కనిపిస్తుంది. లేదంటే ఈ పూజ చేసేసాను ఆ అసలు ఎంతో గొప్పగా ఊహించుకున్న వాళ్ళు కూడా నేను చేసింది అందరూ చూసి పొగిడారా లేదా అన్న టైప్లోనే కొంత వెళ్తుంది తప్పితే, మనం అమ్మ మనల్ని చూసి సంతోషపడాలి, బయట ఈ జనంతో కాదు మనకి సంబంధం అన్న చిన్న విషయం ఎందుకో మిస్ అవుతున్నారేమో అనిపించింది. మనం భక్తిలో అండి ముందుకెళ్ళాలంటే అండి అమ్మని ప్రసన్నం చేసుకోవడం ఇంపార్టెంట్, కానీ చుట్టూ ఉన్న మనుషుల కోసం మనం ప్రచారం చేసుకోవాల్సిన, ఆర్భాటాలు చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా సాధన చేసుకునే వాళ్ళండి నిజంగా ఒకటి ఆలోచించండి, మన ఋషులు మహర్షులు అడవుల్లో తపస్సులు చేసుకుంటూ ఉండేవారు. వాళ్ళంతా ఇలా కాబ ఏంటి వెండి బొమ్మలు, ఇత్తడి విగ్రహాలు అన్నీ పట్టుకెళ్ళి అవన్నీ చేసుకుని ఫోటోలు తీసుకుని చూపించుకుని ఇవన్నీ చేశారా? నిజమైన భక్తికి ఇవన్నీ అవసరం లేదు. కేవలం మనం ఎవరైనా చూపించారు అంటే ఏమో ఆ దీవెనలు మనకు అంది మనల్ని మార్గదర్శకంగా చూపిస్తున్నారేమో, అలా మనం చేసుకోవచ్చేమో అని ఆలోచించండి తప్పితే అందరికీ చూపించాలన్న ఉద్దేశంతో మాత్రం పూజలు చేసుకోకండి అని చెప్పేసి కూడా నేను తెలియచేస్తున్నానండి. నిజానికి నేను ఎక్కువ అమ్మ వైపు భయపడకుండా పూజలు చేసుకో చేసుకోండి, భయపడిపోయి పూజలు మానేయకండి అని చెప్తా ఉంటాను కదా. నాకు ఈ మధ్య కొంత చేయగా చేయగా వచ్చిన ఎక్స్పీరియన్స్ వల్ల కొంత ఆలోచన విధానంలో కొంచెం మార్పు వచ్చింది నాకు. అది కూడా మీతో తెలియచేయాలనుకుంటున్నానండి. మనం ఏదైనా ఒక మంత్రాన్ని పట్టుకుని జపం చేస్తున్నాం, ఏదైనా ఫొటోస్ పెట్టుకుని పూజలు చేసుకుంటున్నాం, లేకపోతే విగ్రహాలు పెట్టుకుని చేసుకుంటున్నాం. ఇవన్నీ గృహస్థాశ్రమంలో ఎంతవరకు ప్రమాణంగా నిర్దేశించబడిందో అంతవరకు చేసుకున్నట్లయితేనే సరిపోతుంది. ఫస్ట్ నుంచి నేను చెప్పినా కూడా ఇప్పుడు దాని యొక్క పవర్స్ ఏంటో కొంతవరకు నాకు అర్థమవుతుంది కాబట్టి చెప్తున్నాను. తెలియకుండా చేస్తూ అమ్మవారే నాకు నేర్పించుకుంటూ వచ్చిన ఈ పరిస్థితుల్లో నా మనసుకి ఇప్పుడు వస్తుందండి. రెండు అంగుళాలు దాటేసి పెట్టిన దాకా ఉండండి, మనం ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తుంది. మీరు రెండు అంగుళాలే పెట్టారనుకో పెద్దలు చెప్పినట్టు, అసలు అవి కూడా దోషాల కింద దీపం పెట్టకపోయినా దేవ దేవమందిరంలో మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టాలి, నైవేద్యం పెట్టాలి, ఇవన్నీ పద్ధతులు. ఒకవేళ అవి చెయ్యకపోయినా మనం కార్తీక మాసంలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటాం ద్వాదశి రోజు కార్తీక మాసంలో. అంటే దానికి అర్థం ఏంటంటే అది దోషమని అర్థం. అలాంటిది చిన్న విగ్రహం కానీ చిన్న ఫోటోలోనే చేస్తే దోషం ఉంటుంది అని మనం తెలిసినప్పుడు మనం పెద్ద పెద్ద విగ్రహాలు తీసుకొచ్చేసి మంత్రాధిష్టాన దేవతలను మంత్రాలని ఏదైనా సరే మంత్రం చెయ్యాలి అనుకుంటే ఆ మంత్రం యొక్క దేవత ఎవరు, ఆ దేవి దైవతా శక్తి యొక్క గొప్పతనం ఏంటి, ఆవిడ చరిత్ర ఏంటి, ఆ అక్షరం యొక్క గొప్పతనం ఏంటి, ఇవన్నీ తెలుసుకున్న తర్వాతే మంత్రం దగ్గరికి వెళ్ళాలి. అందుకనే లలితా సహస్రనామాలు శ్రీమాత్రే నమః అని తీసుకున్నాను అనుకో, మనకి లలితమ్మ గురించి ఎంతో కొంత ఇంతమంది చెప్పిన మూలాన్ని తెలుసు కాబట్టి సాక్షాత్తు అమ్మ కాబట్టి చేస్తున్నాం. అదే బీజాక్షరాల జోలికి కానీ శ్రీచక్రాల జోలికి కానీ తొందరపడిపోయి వెళ్ళిపోయి అవి తీసుకొచ్చేసుకుని మళ్ళీ వాటిని జీవితం అంతా చేయగలమా లేదా అన్నది కొంచెం ఆలోచించుకుని ఒక్కరోజు మీరు వదిలేసి ఇల్లు తాళమేసి వెళ్ళినా కూడా మహా భయంకరమైన దోషం కింద అంటుకుంటుంది. అందుకే కొంతమంది భయపెడుతున్నారేమో కూడా, ఇలాగా జరిగితే ఇలా పూజలు చేస్తే, లలితమ్మ పూజలు చేస్తే ఇలాగా ఏవో అయిపోతాయని భయపెట్టి వాళ్ళు తయారయ్యారు కదా. అవన్నీ కొంతవరకు ఈ చిన్న చిన్న దోషాల కింద మనకి అంటుకుంటాయి. కాబట్టి ఒక్కొక్క అడుగు వేసినప్పుడు జాగ్రత్త. వాళ్ళు పెట్టేశారు వీళ్ళు పెట్టేశారు అని అనుకోకండి. మనకున్న దగ్గర ఒక్క ఫోటో, ఒక్క చిన్న ఫోటో పెట్టుకుని, ఒక దీపం వెలిగించుకుని, మనసునే దేవాలయం కింద చేసేసుకుని ఈ దేవాలయంలో అమ్మవారిని నిలుపుకున్నట్లయితే అండి, మనం ఏ ఊరు వెళ్ళిపోయినా ఎక్కడికి వెళ్ళిపోయినా అమ్మ మనతోటే ఉంటారు కాబట్టి, మన గుండెల్లోనే ఉంటారు కాబట్టి కొంతవరకు మన వల్ల పొరపాట్లు జరగకుండా ఉంటాయి. ఆ విషయం చెప్పాలని అనిపించింది. అందుకే శ్రీచక్రాల కోసం ఎక్కువ పరుగులు పెట్టేస్తున్నారు, బీజాక్షరాలని ఆ కొంచెం పూర్తిగా తెలుసుకోకుండానే ఆ చేసేయాలని చూస్తున్నారు అని రెండు విషయాలు నా మనసుకు అనిపించి మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఫైనల్గా అండి ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఈ శరీరం మనకి ఉన్నంతసేపు దీంతో ఉన్న బంధాలు, లేకపోతే దీనికి కావలసిన అవసరాలు, దీని కోరికలు తీర్చుకుంటూ వీటిలోనే గడిపేస్తూ ఉంటాము. మనకి చివరి నిమిషాలు వచ్చేసినాయి అన్న తర్వాతనే జీవితం యొక్క విలువ తెలుస్తుంది. అప్పుడు మనం భగవంతుని పట్టుకుందామన్నా కూడా అండి దొరకకపోవచ్చు. అదే ఏదో కథ ఉంటుంది కదా, ఎవరో ఒకడు చనిపోయేటప్పుడు వీడు ముందు కనీసం పిల్లల పేర్లు తలుచుకోవట్లేదు, దేవుడి పేర్లు తలుచుకోవట్లేదు, వీడు పీచు పట్టుకెళ్ళి వాడు ముందు పెడితే నారా అంటాడేమో, నారాయణలో సగం పలికినా వాడికి పుణ్యం ఇస్తానని చెప్పి పట్టుకెళ్ళి నా పీచు పెడతారంటండి. నారా నారా అంటాడేమో, నారాయణ నారాయణ అవుతుంది, అప్పుడు వీడికి ఫలితం ఇచ్చి కొంచెం వీడికి పుణ్యలోకాలకు తీసుకెళ్ళొచ్చని. కానీ వాడు అనలేడంట. అందుకని వయసు అయిపోయిన తర్వాత, వయసులో ఉన్నప్పుడే పట్టుకోలేని వాళ్ళు వయసు అయిపోయిన తర్వాత పుణ్యక్షేత్రాలకు వెళ్తాము, తీర్థక్షేత్ర తీర్థయాత్రలకు వెళ్దాము, అప్పుడు చూసుకుందాము అని అనుకోకుండా వయసులో ఉన్నప్పుడు మనం చేయటమే కాదు, చిన్నప్పటి నుంచి మన పిల్లలకు కూడా అలవాటు చేసుకుని ధన ఏ ఒకటి ఉంటుంది కదా ఆదిశంకరాచార్యులు, యవ్వనంలో ఉన్నానని, ధనం ఉందని, ఇన్ని కోట్ల ఆస్తి ఉందని మురిసిపోవద్దు, చనిపోయినప్పుడు ఇవేవి మీకు కూడా రావు, మీరు చేసిన పూజలు, మీరు తలుచుకున్న భగవంతుడి నామాలే మీకు కూడా వస్తాయని చెప్పి అది మనసులో ముద్రించుకుని ప్రతి నిమిషం భగవత్ నామ స్మరణలో బ్రతకండి. చేసి ప్రతి పని ఆలోచించి పూర్తిగా విధి విధానాలన్నీ తెలుసుకుని ముందుకెళ్ళండి అని చెప్పేసి నా మాటల్లో తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma
Mee Radhamma Vlogs.
Meeradhamma Vlogs.
vlogs.